ప్రశ్నించినట్టు కనపడట్లేదు. ప్యాకేజ్ ప్రకటించిన తర్వాత ఆ తర్వాత దశను కూడా పూర్తి చేస్తారని చెప్పేసి అనుకున్నాం. ఈ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరించకుండా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోనే ప్రభుత్వ రంగంలో దీన్ని మళ్ళీ ఉచ్చ స్థాయికి తీసుకెళ్తారని చెప్పేసి మనం భావించాం. కానీ ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరిణామాలు చూస్తే ప్రభుత్వాలకి అటువంటి ఉద్దేశం లేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ప్యాకేజ్ ఇచ్చి సరిపుచ్చుకున్నారు తప్ప ఈరోజు ఈ ప్లాంట్ ని దీర్ఘకాలిక పరిస్థితిలో దీన్ని అభివృద్ధి చేయడానికి మొత్తం సెయిల్లో కలుపుతామని చెప్పేసి ప్రకటించలేదు. ఇంతకుముందు ప్రైవేటీకరణకు మేము సిద్ధం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అధికారికంగా పార్లమెంట్ లోనే ప్రకటించింది. ఆ ప్రకటన నుంచి ఉపసంహరించుకుంటున్నామని చెప్పేసి కూడా వెనక్కి తగ్గిన పరిస్థితి కానీ ఎవరైనా ప్రకటన చేయడం కూడా జరగలేదు. అలాగే ఇప్పుడు ఇచ్చిన ప్యాకేజ్ కూడా ఇది ఈ సంస్థని శాశ్వతమైన ప్రాతిపదిక మీద అభివృద్ధి చేయడానికి సరిపోదు, ఉన్న మేరకు కూడా దానికి వినియోగించడం లేదని చెప్పేసి తెలుస్తా ఉంది. అప్పులు తీర్చుకోవడానికే దాన్ని వాడుకుంటున్నట్టు కనపడుతుంది. అప్పులు తీర్చాల్సిందే, కానీ అప్పులు తీర్చి ప్లాంట్ నడపడానికి కూడా అవసరమైతే అదనమైన నిధుల్ని బ్యాంకు నుంచి కానీ లేదా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ నుంచి కానీ కేటాయించి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన కృషి కూడా ప్రభుత్వం నుంచి రావడం లేదని చెప్పేసి తెలుస్తుంది. అలాగే దీనికి అన్నిటికన్నా కీలకమైంది సొంత గని ఇవ్వడం. అంత పెద్ద ప్లాంట్ కి సొంత గని ఇవ్వకుండా ఈ రకంగా దీన్ని మనమైతే ఆకలితోటి కడుపు మార్చినట్టు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ని కడుపు మార్చినట్టు ఉన్నది ఆ సొంత గని ఇవ్వకపోవడం. అలాగే ప్రైవేట్ కంపెనీలకైతేనేమో ఖనిజాన్ని గ్యారంటీ చేసి ప్రభుత్వమే బాధ్యత వహించే పద్ధతిలో మాట్లాడతారు. కానీ స్టీల్ ప్లాంట్ కి మాత్రం సొంత గనిని ఇవ్వడానికి చాలా కాలం నుంచి మనం కోరుతున్న దానికోసం కూడా ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించట్లేదు. మరి ఈ ప్రకటనలు ఏమీ చేయకుండా ఏ రకంగా ఈ స్టీల్ ప్లాంట్ ని కొనసాగించడం, ప్రభుత్వ రంగంలో స్థిరపరచడం సాధ్యం అవుతుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు మనకు సమాధానం రాలేదు. అందుకని మళ్ళీ ఈ సమస్యలన్నింటినీ మనం ఇంతకు నుంచి అడుగుతా ఉన్నాం, మళ్ళీ ఇప్పుడు అడగాల్సిన పరిస్థితి మళ్ళీ వచ్చింది. మళ్ళీ గట్టిగా అడిగి మళ్ళీ పోరాటం చేసి ముందుకు పోతే తప్ప ఈ ప్రభుత్వం దీని మీద నిర్ణయాలు తీసుకునేట్టు కనపట్టలేదు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత దీన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం అని చెప్పేసి వారు వాగ్దానం చేశారు. అలాగే మేము కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఆ రకంగా దీన్ని రక్షిస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ప్యాకేజీ ఇచ్చినప్పుడు అయిపోయింది, మేము రక్షించేసామని చెప్పేసి కూడా చెప్పారు. కానీ ఈ చర్యలు తీసుకోకుండా, ఈ చర్యలు తీసుకోమని ఒత్తిడి చేయకుండా దీనికి పూర్తిగా శాశ్వతమైన పరిష్కారం వస్తుందని చెప్పేసి చెప్పలేం. ఇంతకుముందు చూసాం, ఈ Gangavaram port Visakhapatnam steel plant కు అనుసంధానంగా ప్రభుత్వమే నడపాలని చెప్పేసి మొదటి నుంచి అడుగుతున్నాం. సరే, వారు దానికి ఇష్టం లేదు, ప్రైవేట్ వారికి ఇచ్చారు. ఆ ప్రైవేట్ నుంచి ఇప్పుడు అదాని చేతిలోకి చేరింది. అదాని ఈ ప్లాంట్ కి బొగ్గు సరఫరా చేయడం కోసం ప్రధానమైన పనిగా గంగవరం పోర్టు వస్తే ఆ బొగ్గు సరఫరా చేయకుండా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఒక 3 నెలల పాటు తీవ్రమైన బొగ్గు కొరతను సృష్టించి తీవ్రమైన నష్టం కలిగించారు. ఒక ఓడరేవు ఇంత పెద్ద స్టీల్ ప్లాంట్ కి అనుసంధానంగా ఉండడం అని చెప్పి ఎంత అవసరమో ఆ సందర్భంలో మనకి అర్థమైంది. ఇప్పటికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చేతిలో, ప్రభుత్వం చేతుల్లో ఉంటే, ఒక ప్రైవేట్ చేతిలో ఉండే చిన్న ఓడరేవు వాడు ఈ స్టీల్ ప్లాంట్ యొక్క జీవితాన్ని ఈ రోజు శాసించే పరిస్థితికి వచ్చింది. రేపు అదే పద్ధతిలో ఒత్తిడి చేసి ఈ స్టీల్ ప్లాంట్ ని ఇబ్బందులు పెట్టమని చెప్పేసి కూడా ఏం లేదు. దానికి ఇప్పుడు వరకు ఏం పరిష్కారం ఈ ప్రభుత్వం చూపించడం లేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే స్టీల్ ప్లాంట్స్ ప్రభుత్వ రంగంలో ఉంటే కార్మికుల యొక్క జీవితాలు కూడా బాగుంటాయని చెప్పేసి మనం అందరం అనుకుంటాం. ప్రైవేట్ యజమానులా కాకుండా కార్మికులను భాగస్వాములుగా చూసింది ప్రభుత్వం, వారి యొక్క పరిస్థితి బాగుంటుందని చెప్పి అనుకుంటాం. కానీ ఈ 3-4 నెలల్లో చూస్తే అటు ప్లాంట్లు మూసివేయడం కాదు, కార్మికులు తరిమివేయాలని చెప్పేసి ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టుగా కనపడుతుంది. విఆర్ఎస్ అనేది ఒకటి ప్రకటించారు. ఇప్పుడు కాంట్రాక్ట్ లేబర్ ని ఉద్యోగాల నుంచి తొలగించేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అలాగే జీతభత్యాలు కూడా సక్రమంగా మొత్తం పూర్తి స్థాయిలో ఇవ్వడం లేదని కూడా చెప్తున్నారు. మరి ఇవన్నీ చేస్తూ ఆఖరికి మనం ఏదో అకస్మాత్తుగా ప్రైవేటీకరణ అయితే అకస్మాత్తుగా మరణించినట్టుగా అనిపిస్తుంది. ఇదేదో ఒక దీర్ఘకాలిక రోగం వచ్చేసి మనం దీనికి అవసరం లేదని చెప్పేసి అనుకునే పరిస్థితిని సృష్టించాలని చెప్పేసి కనపడతా ఉంది. ఈ వీటన్నిటిని మనం అర్థం చేసుకొని ఆఫీసర్స్ కానీ, కార్మికులు కానీ, లేకపోతే ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు కానీ, లేకపోతే ఈ స్టీల్ ప్లాంట్ ని మనం సాధించుకున్నాం, దీన్ని రక్షించుకున్నాం అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కానీ దీన్ని మళ్ళీ మరొకసారి ఆలోచించి దీన్ని పట్టుదలతో వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తున్నాం. ఇప్పుడు ఈ ప్లాంట్ సక్రమంగా పనిచేయలేదు, మిషన్లన్నీ అవుట్డేటెడ్ అయిపోయినాయి, కార్మికులు సోమరిపోతులు అయిపోయారు. ఇటువంటి అన్ని ఏమన్నా చెప్పగలిగితే చెప్పమండి, వాటి సర్దుకోవచ్చు. కానీ అదేమీ లేదు. ఆధునికమైన యంత్రాలు ఉన్నాయి, బాగా పనిచేసే కార్మికులు ఉన్నారు. నాకెవరో చెప్తున్నారు, ఈ 4 నెలల్లో కూడా ఉత్పత్తి చూస్తే దాదాపు 10,000 కోట్ల రూపాయలకి దాటినట్టుగా కనపడుతుంది. అంటే మొత్తం సంవత్సరం మొత్తం పూర్తి స్థాయిలో పనిచేస్తే కంపెనీ ఏదైతే 7 మిలియన్ టన్నులు ఇంకా పైన ఉత్పత్తి జరుగుతున్నారో ఆ స్థాయికి తీసుకొచ్చగలిగే సామర్థ్యం, ఆ స్థాయికి తీసుకురాగలిగే దానికి ఉంది అని చెప్పేసి ఈరోజు మనకి అర్థమవుతుంది. మరి ఏ రకంగా ఇంత పూర్తి సామర్థ్యంలో పనిచేయగలిగి పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయగలిగి అన్ని వనరులు ఉండి కూడా ఏ రకంగా ఎందుకని చేయాలి? లేదు, ప్రపంచం అంతా స్టీల్ ఉత్పత్తి గిరాకీ లేకుండా పోయింది, మన పరిశ్రమ అవసరం లేదని చెప్పంటే మళ్ళీ ఇంకో కొత్త స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఏదో పెడతారని చెప్పేసి అన్నారు. దానికి కావాల్సిన ఐరన్ ఓర్ అంతటి పైపుల్లో ఇక్కడ సరఫరా చేస్తామని చెప్పేసి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా సాక్షాత్తు పబ్లిక్ గానే దానికి అది గ్యారంటీ చేయమని చెప్పేసి కూడా అడిగారు. స్టీల్ అవసరం లేకపోవడం అనే సమస్య ఉంది. స్టీల్ మన దేశం 5 ట్రిలియన్ మిలియన్ ఎకానమీ అని చెప్పేసి దానికి సిద్ధం చేయాలని చెప్పుకుంటున్నారు. అలాగే చైనా స్థానానికి మనం చేరుకోవాలనుకుంటున్నాం. ఇటువంటి చేరుకోవాలంటే స్టీల్ ఉత్పత్తి లేకుండా చేరుకోవడం సాధ్యం కాదు. మరి అటువంటి అంతర్జాతీయంగా జాతీయంగా చూసుకొని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశంలో కానీ స్టీల్ ఇంకా అవసరం అవసరం అని చెప్పేసి అని అంటే ఈ స్టీల్ ప్లాంట్ అటువంటి దాంట్లో భాగస్వామ్యం చేసి ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేయాల్సిన స్థాయిలో ఉంటే దీన్ని ఈ రకంగా నిర్లక్ష్యం చేయడం, ఆ రకంగా దీన్ని ఏదో ఒక రకంగా వదిలించుకోవాలని చెప్పే ప్రయత్నం చెప్పేసి మంచిది కాదు. అందుకని నేను కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాను, దీని మీద స్పష్టమైన ప్యాకేజీ ప్రకటించి మేము సమస్య పరిష్కరించామని చెప్పంటే అది సరైనది కాదు. ప్యాకేజీ అని చెప్పేసి తాత్కాలికంగా కొంత డబ్బులు విడుదల చేశారు, కొన్ని చెల్లింపులకి అది పనికొస్తుంది తప్ప ఈ స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో ఉంచుతామా లేదా అని చెప్పేసి దాని మీద స్పష్టమైన ప్రకటన వారు ముందు పార్లమెంట్ లో ఉంచమని చెప్తున్నారు, ఆ తర్వాత మళ్ళీ ఉంచుతామని చెప్తున్నారు. ఇప్పుడు పార్లమెంట్ సాక్ష్యంగా ఈరోజు ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంచుతాం, గత నిర్ణయాన్ని మార్చుకుంటున్నామని చెప్పేసి ప్రకటించాలి. పార్లమెంట్ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. రెండవది, దీన్ని లాంగ్ టర్మ్ గా వయబుల్ గా ఉంటే మొత్తం సెయిల్లో కలపడం ద్వారా అన్ని ప్లాంట్లు అంతర్భాగంగా దీన్ని కూడా చేయడం ద్వారా కొన్ని సమస్యలు తాత్కాలికంగా వచ్చిన సమస్యల్ని ఆదుకోవడానికి వరకు వస్తుంది, దాంట్లో కలపడం అని చెప్పేసి రెండో డిమాండ్. దాని గురించి ఇప్పుడు వరకు స్పష్టంగా లేదు. దీనికి సొంత గనులు లేవు, ఇప్పటికే ఎన్ఎండిసి ద్వారా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ రోజు ఇది ప్రభుత్వ రంగమే కానీ ప్రభుత్వ రంగమైన రైల్వే వాళ్ళు కూడా దీనికి సకాల రేట్లు ఇచ్చి సరఫరా చేసే పరిస్థితి లేదు. ఈ పోర్ట్ ఏమో ప్రైవేట్ రంగానికి వెళ్ళిపోయింది, అది మనకి ఇబ్బందులు పెడతా ఉంది. కనీసం ఇప్పుడు ప్రభుత్వం పరిష్కారం వెంటనే చేయగలిగింది ఏంటంటే సొంతగానే ఇవ్వడం అని చెప్పేసి. బహుశా ఈ స్టీల్ ఉత్పత్తి ఖర్చులో కూడా ముడి ఇనుము భాగం ఎక్కువ ఉంటుంది. అది సొంత గని ఇవ్వడం ద్వారా ఆ ఖర్చు తగ్గించుకొని మనం ఉత్పత్తి చేసింది కాంపిటేటివ్ గా తయారు చేసుకునే దానికి అవకాశం కూడా ఉంటుంది. అందుకని ఆ సొంత గని ఇచ్చే పనిని కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా నిర్ణయం తీసుకొని ప్రకటించవచ్చు.
ఎన్ఎండిసి ద్వారా సరఫరా చేయడానికి స్టీల్ ప్లాంట్ సొంత గని ఇవ్వడానికి ఏమిటి వ్యత్యాసం అని చెప్పేసి, అది ప్రభుత్వంలో ఉంటున్నా, ఇది ప్రభుత్వంలో ఉన్నా. ఈ సొంత పరిశ్రమకే గని ఇవ్వడం ద్వారా వాళ్ళు ఇంకా ఎక్కువ శ్రద్ధగా ఇప్పుడు అవసరమైన ఉత్పత్తిని తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. అందుకని సొంత గని ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వానికి మాకు అదనంగా ఇంకో పైసా ఖర్చు కాబోతుంది, ఇంత ఖర్చు మేము పెట్టలేమని చెప్పేదానికి కూడా ఏమీ లేదు. అటువంటి దానికి ఏమి అడ్డం ఈ ప్రభుత్వానికి ఉందని? సెయిల్లో కలపడానికి కూడా అదనంగా రూపాయి ఖర్చు అయ్యేది ఏం లేదు. ఒక నిర్ణయం చేయడం, ఆ నిర్ణయం కూడా చెడ్డ నిర్ణయం కాదు. అందరిలో భాగంగా ఉన్నప్పుడు, సెయిల్లో ఉన్నప్పుడు ఒక చోట ఇబ్బంది అయినప్పుడు ఇంకో చోట ఆదుకునే దానికి అవకాశం ఉండే ఒక సంస్థ దానికి అండగా ఉంటుంది. దానికి ఒక పైసా ఖర్చు లేదు. దానికి ఈరోజు నిర్ణయం ఇది పూర్తి స్థాయి ఉత్పత్తి జరిగిందనుకోండి, కార్మికులకు జీతభత్యాలు ఇవ్వడానికి కూడా ఈ సంస్థకి ఏమి ఇబ్బంది ఉండదు, బ్యాంకు అప్పులు చెల్లించడానికి కూడా ఇబ్బంది ఉండదు. కానీ ఇది పూర్తి స్థాయి సామర్థ్యంతో ఉత్పత్తి చేయకుండా ఏదో ఒక రకంగా ఆటంకం, ఒకరోజు బొగ్గు ఆటంకం అయితే, ఒకరోజు ముడి ఖనిజం ఆటంకం చేస్తే, ఇంకో రోజు ఇంకొక ఆటంకం చేస్తే, బ్యాంకుల వాళ్ళు మాత్రం లక్షల లక్షల కోట్లు ఎగ్గొట్టే ప్రైవేట్ వాళ్ళు మాత్రం ఫుల్గా ఇచ్చేస్తారు. స్టీల్ ప్లాంట్కి వచ్చేసరికి అందరూ కలిసేసి మాకు ఆ కంఫర్ట్ కావాలి, ఈ కంఫర్ట్ కావాలి, ఆ గ్యారెంటీ కావాలి, అప్పుడే ఇస్తామని చెప్పేసి ఈరోజు కేసులు పెట్టే పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం ఎందుకని ఆ రకంగా బ్యాంకులు గ్యారెంటీ ఇచ్చి దీనికి అవసరమైన ఖర్చులకు, రోజువారీ ఖర్చులకు అవసరమైన బ్యాంకు రుణాలు ఎందుకు ఇప్పించలేదు? అది కూడా ఉంది. అందుకని ఇటువంటి అన్ని ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి ఆ పార్లమెంట్ లో ఇటువంటి ప్రకటన చేసి దీనికోసం నిలబడాలని చెప్పేసి, దీన్ని రక్షించేదానికి తగిన నిర్ణయాలు ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇక్కడ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు ఉన్నారు, అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు కూడా పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఈ పార్లమెంట్ సభ్యులు అందరూ అక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి, ఎందుకంటే వీళ్ళ మీద ఆధారపడే ప్రభుత్వం ఉన్నది, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని చెప్పేసి కూడా ప్రభుత్వం మా యొక్క లక్ష్యం అని చెప్పి అన్నారు. అలాగే విజన్ 2047 కూడా ప్రకటించారు. ఈ రాష్ట్రాన్ని అగ్రస్థానంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి కూడా వారు ప్రకటిస్తున్నారు. అగ్రస్థానంలో తీసుకెళ్ళడానికి ఒక ముఖ్యమైన సాధనం ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఈ విశాఖపట్నాన్ని అసలు ఒక రాజధాని చేసేస్తానని చెప్పేసి జగన్ అన్నారు. రాజధానికి బాగుం చేసేస్తానని chandrababu naidu, ఫైనాన్షియల్ క్యాపిటల్, ఇది ఇండస్ట్రియల్ క్యాపిటల్ చేసేస్తానని చెప్పేసి అన్నారు. ఇండస్ట్రియల్ క్యాపిటల్ చేయాలన్నా, ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయాలన్నా ఈ స్టీల్ ప్లాంట్ రక్షించుకోకుండా ఏం సాధ్యం అవుతుంది? ఈ రియల్ ఎస్టేట్ భూములన్నీ రియల్ ఎస్టేట్ వాడికి అప్పచెప్పి ఇల్లు కట్టించేసింది ఫైనాన్షియల్ ఇండస్ట్రియల్ క్యాపిటల్ అంటే అయిపోయినట్టు కాదు. ఈ స్టీల్ ప్లాంట్ దగ్గర ఉండే ఆస్తులన్నింటి కొల్లగొట్టాలని చెప్పేసి గద్దల్లాగా ఈరోజు హైనాస్ అంటని అట్లాంటి వాళ్ళందరూ చుట్టూ చేరున్నారు. ఈ భూమిని కొల్లగొట్టాలనుకునేవాళ్ళు, ఈ మిషన్లన్నింటి స్క్రాప్ కింద అమ్ముకొని బతకాలని చెప్పేసి అనుకునేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ పక్కనే అదాని ఉన్నాడు, ఎక్కడ ఉన్నది కొల్లగొట్టడమే అతను అలవాటు కాబట్టి స్టీల్ ప్లాంట్ వదిలిపెడతానని చెప్పేసి అనుకోలేము. ఎందుకంటే అటువంటి వాటిని నియంత్రణ చేయాలన్నా ఈ ఈ ఈ ప్లాంట్ మనకి ఇక్కడ దక్కాలన్నా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకొని దీనికోసం సహాయం చేయాల్సి ఉంటుంది. పార్లమెంట్ ఆ రకంగా ఉపయోగించుకోవాలని, పార్లమెంట్ సభ్యుల్ని సమావేశపరిచి ఆయన ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేదానికి నిర్ణయాలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. అందుకని మనం ఆ రోజు మనం ప్రారంభించినప్పుడు ఒక్కరోజు ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి కూడా అనుకోలేదు. ఇది ఒక దీర్ఘకాలిక సమస్య, దీర్ఘకాలం మనం ఆందోళన చేయాల్సి ఉంటుంది, రకరకాల రూపాల్లో అనుకున్నాం. అందుకని మళ్ళీ మనం ఈ ఒత్తిడిని మనం కొనసాగించాలి. ఆ ఒత్తిడిని కొనసాగించడానికి అన్ని సంఘాలు మనం ఇప్పటికీ కలిసి ఐక్యంగా ముందుకు పోతున్నాం. ఆ ఐక్యతను కొనసాగించాలి. అలాగే కార్మికులందరికీ కొంత ఆశ వచ్చింది, ఏదో జరుగుద్ది అని చెప్పేసి వచ్చింది. అది క్రమక్రమేణా మళ్ళీ వాళ్ళు ఆచరణలోనే వాళ్ళ యొక్క వీటిని తెచ్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఈరోజు అనేక నాకెవరో చెప్తున్నారు, హెచ్ఆర్ఏని కొంత ఆపేస్తున్నారని చెప్పేసి, అలాగే క్వార్టర్స్ కి కరెంటు బిల్లులు పెంచుతున్నారని చెప్పేసి, అలాగే ప్రావిడెంట్ ఫండ్ లో అయింది కూడా సక్రమంగా కట్టలేదు అనేది, 2017లో మీకు వేతన ఒప్పందం జరిగింది, దాని గురించి వాళ్ళు ఏం భూసేర్చడం లేదని చెప్పేసి ఇట్లాంటివన్నీ ఉన్నాయి. మన కార్మికులు మనకు రావాల్సిన హక్కుల్ని మనం ఓర్చుకొని వాటి కోసం ప్లాంట్ కోసం మనం ఓర్చుకొని బతుకుతున్నాం. ఇంకా కావాల్సింది ఓర్చుకుంటాం, కానీ అసలు సమస్యను పరిష్కారం చేసుకోండి, చెయ్యాలి. ఆ చేసిన తర్వాత కార్మిక సమస్యలు కూడా పరిష్కారం చేసడానికి మీరు ముందుకు రావాలని చెప్పేసి కూడా ఉంది. వీటన్నిటిని మనం పరిష్కరించుకోవడానికి ఒక దీర్ఘకాలిక ఉద్యమాన్ని రాజకీయ పక్షాలు కూడా ముఖ్యమైన పాత్ర నిర్వహించాలి. ఎందుకంటే ఇవన్నీ రాజకీయ నిర్ణయాల మీద, ఒట్టి కార్మికులు ఇక్కడ సంఘాల నిర్ణయాల మీదనే ఆధారపడలేవు, రాజకీయ నిర్ణయాల మీద కూడా ఆధారపడుతున్నాయి. అందుకని రాజకీయ పార్టీలు కూడా ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలని చెప్పేసి లోపల మనసులో ఏమన్నా బయటకు మాత్రం అన్ని పార్టీలు చెప్తున్నాయి. అవి ఇంకా గట్టిగా చెప్పాలి, ఐక్యంగా చెప్పాలి. తేడాలు ఉన్నా వాటన్నిటిని పక్కన పెట్టి స్టీల్ ప్లాంట్ వరకు ఆ రకమైన ఐక్యంతో పార్టీలు కూడా ముందుకు రావాలి. ఈ మీ అందరిలో ఉండే రాజకీయ పక్షాలే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉండే రాజకీయ పక్షాలు ఆ రకంగా ముందుకు రావాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాం. మేము కూడా ఆ రకమైన రాజకీయ పక్షాలను ఐక్యం చేసేదానికి మీ ఐక్య కార్యాచరణ కమిటీ ఆ ప్రయత్నం చేస్తా ఉంది. ఆ ప్రయత్నం కొనసాగించాలి. అలాగే బయట నుంచి కూడా ఈ శక్తుల్ని ఆ రకంగా ఐక్యం చేసేదానికి అందరం ప్రయత్నం చేద్దాం. మళ్ళీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పై స్పష్టమైన ప్రకటన, అనామతుగా ఉండే ప్రకటన కాదు, స్పష్టమైన ప్రకటన వచ్చేదాకా మనం ఈ ఉద్యమాన్ని కొనసాగించాలని మీ అందరినీ నేను కోరుతూ మా యొక్క సంపూర్ణమైన సహకారం ఉంటుందని మీకు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
మన విశాఖ ఉక్కును కాపాడుకుంటాం.
కాపాడుకుంటాం, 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 కాపాడుకుంటాం.
విశాఖ ఉక్కును సొంత గనులు కేటాయించాలి, సొంత గనులు కేటాయించాలి, జైల్లో విలీనం చేయాలి, జైల్లో విలీనం చేయాలి, కాంట్రాక్టర్ భూమి ఆపాలి, కాంట్రాక్టర్ భూమి ఆపాలి, జైల్లో విలీనం చేయాలి, సొంత గనులు కేటాయించాలి,
కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి, కేటాయించాలి. చెయ్యాలి, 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 చెయ్యాలి. ఆపాలి, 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 ఆపాలి. చెయ్యాలి, చెయ్యాలి. కేటాయించాలి, కేటాయించాలి.
చేయాలి,
చెయ్యాలి, చెయ్యాలి.
చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఉపాధి కల్పించాలి నిర్వాసితులందరికీ, కల్పించాలి నిర్వాసితులందరికీ ఉపాధి.